Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో నిమ్మకాయ నిల్వ పచ్చడి అనేది చాలా ఈజీగా అలాగే చాలా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే మరి వీడియోలోకి అయితే వెళ్ళే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ నేను నిమ్మకాయలు ఒక ఏడు నిమ్మకాయలు అయితే ఈ విధంగా తీసుకున్నాను అనమాట అండి. ఈ విధంగా అన్నీ వాష్ చేసుకొని మనకి తడి అనేది లేకుండా ఈ విధంగా బాగా తుడుచుకొని ఫ్యాన్ గాలికి బాగా ఆరబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఆరిన తర్వాత నిమ్మకాయలను పైన ఈ విధంగా కట్ చేసుకొని, తొడిమ ఉంటుంది కదండి, ఆ తొడిమ అనేది కట్ చేసేసుకొని, నిమ్మకాయలు నేను కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను కాబట్టి మీడియం సైజు వచ్చేలాగా ఈ విధంగా నేను కట్ చేశాను అనమాట. ఒక్కొక్క నిమ్మకాయ వచ్చేసి ఆరు పీసెస్గా ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. అలాగే మిగిలినవన్నీ కూడా ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇక్కడ నేను వచ్చేసి గ్లాస్ కొలత అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. ఈజీగా ఎవరైనా ఈ నిమ్మకాయ పచ్చడి అనేది పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ గ్లాస్ కొలతతోటి నాకు ఈ విధంగా ఈ గ్లాస్ తోటి అయితే రెండు గ్లాసుల వరకు ఈ నిమ్మకాయ ముక్కలు అయితే నాకు అయినాయి. ఈ విధంగా రెండు గ్లాసులు నిమ్మకాయ ముక్కలను అయితే ఈ విధంగా కొలు కొలుసుకొని వేరొక గిన్నెలోకి మనకి కలుపుకోవడానికి వీలుగా ఉండే గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు వచ్చేసి పావు గ్లాస్ వరకు సాల్ట్ అయితే ఇక్కడ తీసుకున్నానండి. అలాగే కారం వచ్చేసి అర గ్లాస్కు పైనే కొంచెం ఇంకా స్పైసీగా కావాలని చెప్పేసి అర గ్లాస్కు పైనే ఇంకొంచెం ఎక్కువగానే ఇక్కడ యాడ్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఒక స్పూన్ పసుపు, అలాగే ఆవాలు మెంతులు రెండు కలిపి పొడి చేసుకున్న, కొంచెం డ్రై రోస్ట్ చేసుకొని పొడి చేసుకున్నది అదొక వన్ టేబుల్ స్పూన్ స్పూన్ వరకు యాడ్ చేశానన్నమాట. ఈ విధంగా యాడ్ చేసుకొని ఆ సాల్ట్, కారం, ఉప్పు, కారాలన్నీ బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇందులోకి ఇంకొక రెండు నిమ్మకాయలు అయితే ఈ విధంగా జ్యూస్ లాగా జ్యూస్ ఈ విధంగా పిండుకున్నానండి. సో ఈ విధంగా నిమ్మకాయలు కూడా పిండుకున్న తర్వాత మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసి, ఇప్పుడు ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ హీట్ చేసుకొని అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ వరకు ఇక్కడ ఇంగువ నేను యాడ్ చేస్తానండి. అవి బాగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న నిమ్మకాయ మిశ్రమంలో అయితే ఆయిల్ని అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని బాగా పొడిగా ఉన్న కంటైనర్ లాంటిది ఏదైనా తీసుకొని అందులోకి ఈ విధంగా మనం వేసుకొని త్రీ డేస్ వరకు మూత పెట్టేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ ఆయిల్ అనేది నచ్చని వాళ్ళు డైరెక్ట్గా డైరెక్ట్గానే సాల్ట్ ఉప్పు కలిపేసుకొని ఊరపెట్టేసుకొని వాడుకోవచ్చు అనమాట, తినేసేయచ్చు. నేను ఇక్కడైతే పోపు పెట్టానమాట పచ్చడికి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఒక కంటైనర్లోకి ఎత్తి పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక త్రీ డేస్ అయితే పక్కన పెట్టేసుకుందాము. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుందనమాట. త్రీ డేస్ తర్వాత మూత తీసి చూస్తే మనకి పికిల్ అయితే నిమ్మకాయ పచ్చడి అయితే ఈ విధంగా ఉందనమాట. అంతా ఒకసారి అడుగు నుంచి పచ్చడి అంతా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాము. అంతేనండి, చాలా ఈజీ అనమాట. చూసారు కదా, ఇది మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందన్నమాట ఈ నిమ్మకాయ పచ్చడి అనేది. ఆయిల్ వేయటం నచ్చని వాళ్ళు డైరెక్ట్గానే సాల్ట్ కారం అవి యాడ్ చేసుకొని ఊరబెట్టేసుకొని తినేసేయచ్చు అనమాట. చూసారు కదా, చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా మనము ఈ విధంగా అయితే నిమ్మకాయ పచ్చడి గ్లాస్ కొలతలతోటి ఈ విధంగా చేసుకోవచ్చు. ఇది ఇంకో పది పదిహేను రోజుల కల్లా మనకి ముక్క అనేది మెత్తబడిపోయి పచ్చడి అనేది చాలా బాగుంటుందన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి అండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదండి వీడియో. రేపు మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఇక్కడ ఇంకొంచెం ఆయిల్ అయితే మనం యాడ్ చేసుకోవచ్చు అండి. తర్వాత సెవెన్ డేస్కి అయితే మనకి ఆయిల్ పూర్తిగా ఈ విధంగా పైకి అయితే వస్తుందన్నమాట. ఇంకో ఆయిల్ కావాలి అనుకుంటే ఇంకొంచెం ఆయిల్ మనము హీట్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్స్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో చూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.